లంబోదరాయ నమః. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. Tarani adhyathmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే నామం 29వ నామం అయిన ప్రియగుహ వినివేదిత పదరామ అనే నామం గురించి తెలుసుకుంటున్నాం. ప్రియగుహ వినివేదిత పదరామ అంటే నిషాదరాజు అయిన గుహునిచే పూజింపబడిన రామ అని అర్థము. పురుషశ్రేష్ఠుడైన శ్రీరాముడు వేకువజామున తమసా నది తీరమున ప్రజలను విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత తండ్రి ఆజ్ఞను గుర్తు చేసుకుంటూ సీతాలక్ష్మణులతో కలిసి అడవుల వైపుగా చాలా దూరంగా ప్రయాణం చేశాడు. శ్రీరాముని ప్రయాణం ఇట్లా కొనసాగుతుండగా ఇంతలో సూర్యుడు ఉదయించాడు. ఆ తర్వాత శ్రీరాముడు పవిత్రమైన ప్రాతఃసంధ్యోపాసనం ముగించుకొని కోసల దేశమునకు దక్షిణమున గల వివిధ జనపదములను దాటుకుంటూ ముందుకు సాగాడు. రథాశ్వములు తిన్నగా నడుస్తుండగా శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కూడి గ్రామములను విత్తనములను వేయుటకై దున్ని సిద్ధపరచబడి ఉన్న పొలములను, చక్కగా పుష్పించి ఉన్న వనములను తిలకిస్తూ ప్రయాణమును కొనసాగిస్తూ ఉన్నాడు. ఆ ప్రయాణ సమయంలో గ్రామీణులు అనుకున్న మాటలు ఆయన చెవినపడ్డాయి. ఛీ, దశరథ మహారాజు కాముకునకు దాసుడై ఎంత పని చేశాడు! అయ్యయ్యో, కైకేయిది రాతిగుండె, ఆమె పాపాత్మురాలు, ఆమె చేయు పాపములకు అంతులేకున్నది. మహారాజ కుమారుడైన శ్రీరాముడు పరమధార్మికుడు అయిన గొప్ప ప్రజ్ఞాశాలి, దయాళువు, జితేంద్రియుడు. అట్లాంటి సత్పురుషుని అడవులకు పంపి ఆ క్రూరాత్మురాలు లోకమర్యాదలను మంట కలిపింది. ఆమె దుష్కృత్యములకు నిజముగా ఇది పరాకాష్ట. జనక మహారాజు యొక్క గారాల పట్టి మహాసాధ్వి అయిన సీతాదేవి సుఖములలో పుట్టినది. ఆమె వనవాస క్లేశములను ఎట్లా తట్టుకోగలదు? అయ్యో, దశరథ మహారాజు దయమాలిన వాడై తనకు అనుంగుపుత్రుడు, ప్రజలకు ప్రాణతుల్యుడు, పుణ్యాత్ముడు అయిన శ్రీరాముణ్ణి అడవుల పాలు చేసినాడు. ఇట్లు చేయుటకు ఆయనకు ఎట్లా మనసొప్పింది? ఈ విధంగా గ్రామీణులు, పల్లె ప్రజలు అనుకుంటున్న మాటలను వింటూ మహాపురుషుడైన ప్రభువు కోసల భూములను దాటి ముందుకు సాగుతూ ఉన్నాడు. ఆ తర్వాత పవిత్ర జలములతో ప్రవహిస్తున్న వేదశ్రుతి అనే పేరుగల నదిని దాటి అగస్త్య మహర్షి నివసించునట్టి దక్షిణ దిశకు ప్రయాణించాడు. అతడు అట్లు కొంతకాలం ప్రయాణం చేసి గోమతీ నదీ తీరమునకు చేరెను. అందలి జలములు స్వచ్ఛమైనవి. పరిసరములలో నివసించు గోవుల పాదధూళితో ఆ నదీ తటాకములు పునీతములైనవి. ఆ గోమతి సాగరమున కలుస్తూ ఉన్నది. రఘువరుడు అలాంటి గోమతిని దాటి గుర్రములను వడివడిగా సాగుతుండగా నెమళ్ళు, హంసలు మొదలగు వాటి కలవరములతో నిండిన స్యందికా నది ఆవలి తీరమునకు చేరాడు. ధనధాన్య సంపదలతో తులతూగుచూ పెక్కు జనపదములతో విలసిల్లుతూ ఉన్న ఆ ప్రదేశమును శ్రీరాముడు సీతాదేవికి చూపించాడు. పూర్వం మనుప్రభువు ఇక్ష్వాకు మహారాజునకు ఇచ్చి ఉన్న ప్రదేశము ఇదే. ఆ తర్వాత సద్గుణ సంపన్నుడు, పురుష శ్రేష్ఠుడు అయిన శ్రీరాముడు సూత అని పదే పదే సంబోధించుచు మదించిన హంసల వలె మృదు మధుర స్వరముతో సారథిని ఉద్దేశించి ఇట్లు పలికెను. ఓ సుమంత్ర, మరలా నాకు తల్లిదండ్రుల దర్శన భాగ్యం ఎప్పుడు కలుగునో కదా. సరయూ నది తీర ప్రాంతములలో గల పుష్పవనములలో వినోదంగా విహరించే వేటాడే అవకాశం ఎప్పుడు అబ్బునో కదా అని ఆ సరయూ నదీ తీరములందలి వనములలో వేటాడటం కోసం నాకు బలీయమైన కాంక్ష లేదు. అయితే ప్రత్యేకమైన ఈ వినోద క్రీడ మాత్రము లోకమున మహారాజులకు ఇష్టము. వనములలో వేటాడుట ఈ లోకమున రాజర్షులకు ఒక వినోద క్రీడగా ప్రచలితమైనది కనుక మనుసంతతి ద్వారా ప్రారంభమైన ఈ వినోద క్రీడ క్రమముగా ఇతర ధనుర్ధారులకు కూడా అభిష్టమయ్యింది. ఇక్ష్వాకు వంశజుడైన ఆ శ్రీరాముడు వివిధములగు విషయములను గురించి ఆ సుమంత్రునకు మృదుమధురముగా వివరించుచు మార్గమున ముందుకు సాగెను. ధీశాలి అయిన శ్రీరాముడు విశాలములై మనోహరములైన కోసల దేశపు పొలిమేరలకు చేరి అయోధ్య వైపునకు మరలి నమస్కరిస్తూ ఇట్లా అన్నాడు. కాకుత్స వంశజులచే పరిపాలింపబడుతున్న ఓ అయోధ్య మహానగరమా, ఈ దేశమున సుప్రతిష్ఠులై రక్షించుచున్న దేవతలను నిన్ను నా వన ప్రయాణమునకై అనుజ్ఞ ఇయ్యవలసిందిగా వినమ్రంగా వేడుకుంటున్నాను. నేను వనవాసమును ముగించుకొని మహారాజుగారి రుణము తీర్చుకొని మరలా నిన్ను దర్శిస్తాను. అప్పుడు తల్లిదండ్రులను చేరి వారిని సేవిస్తాను. ఎరుపెక్కి అందమైన కనులు గల శ్రీరాముడు కుడి చేతిని పైకెత్తి కంటతడి బెట్టుతూ పొంగి పొరలి వస్తున్న దుఃఖముతో జానపదులను ఉద్దేశించి ఇట్లా అన్నాడు. మీరు పెక్కు శ్రమల కోర్చి నా యందు దయతో మిగుల ఆదరాభిమానములను చూపి తోడ్పడితిరి. అందుకు నేను కృతజ్ఞుడను. మా వలన మీరు మిగుల కష్టములను సహించితిరి కనుక మీరు మీ పనులలో నిమగ్నులు కండి. ఆ తర్వాత ఆ జానపదులు మహాత్ముడైన శ్రీరామునికి ప్రదక్షిణ పూర్వకముగా ప్రణమిల్లిరి. ఆ తర్వాత వారు వెక్కి వెక్కి ఏడుస్తూ రాముని దర్శించు కోరికతో ఎక్కడి వారక్కడ నిలిచిపోయిరి. వారు శ్రీరాముని ఎంతగా దర్శించినను తనివి తీరగా విలపించుచూ ఉన్నారు. అప్పుడు శ్రీరాముడు తన ప్రయాణమును కొనసాగిస్తూ ప్రదోషకాలమున సూర్యుని వలె ఆ పల్లె ప్రజల కనుచూపు మేరకు అందనంత దూరానికి వెళ్ళిపోయాడు. శ్రీరాముడు ప్రయాణము చేస్తున్న ఆ కోసల ప్రదేశములు అన్నీ ధనధాన్య సంపదలతో విల్లివిరుస్తూ ఉన్నాయి. అక్కడి ప్రజలు అందరూ ఉదారంగా దాన ధర్మాలను చేస్తూ ఉన్నారు. ఆ ప్రదేశములన్నీ పరిశుభ్రంగా ఉన్నాయి. అక్కడి వారు నిర్భయంగా జీవిస్తున్నారు. అవి దేవాలయాలతో, యజ్ఞములతో సంబంధించిన యూపస్తంభములతో కనిపిస్తూ రమ్యముగా ఉన్నాయి. అక్కడి ఉద్యానవనాలు, మామిడి తోపులు, చక్కని జలాశయాలు ఆ జానపదములకు శోభలను గూరుస్తూ ఉన్నాయి. అక్కడి వారు అందరూ దృఢకాయులై సంతోషంతో జీవిస్తూ ఉన్నారు. ఆ ప్రదేశములన్నీ ఆవుల మందలతో అలరారుతున్నాయి. ఆ పల్లెలన్నీ ప్రభువుల పర్యవేక్షణలో సురక్షితమై ఉన్నాయి. నిరంతరం అవి వేదఘోషలతో ప్రతిధ్వనిస్తూ ఉన్నాయి. అట్టి సుసంపన్నమైన కోసల ప్రదేశము అన్నింటినీ అధిగమించి పురుషశ్రేష్ఠుడైన ఆ శ్రీరాముడు రథముపై వెళ్లుతూ ఉన్నాడు. మహాధైర్యవంతులలో శ్రేష్ఠుడైన శ్రీరాముడు కోసల దేశపు పొలిమేరలు దాటిన తర్వాత అన్ని విధాల సుసంపన్నమైన ఒక దేశమునకు నడిమి భాగము ద్వారా ప్రయాణము చేశాడు. ఆ దేశము సుఖ సంతోషములకు నెలవైంది, ఎంతో విశాలమైంది, కనువిందుగా విస్తూ ఉద్యానవనములతో విలసిల్లుతుంది. అది సామంతరాజులచే పాలింపబడుతున్నది. ఆ దేశమున త్రిపథగామి అయిన సర్వమర్త్య పాతాళ లోకములలో ప్రవహించునట్టిదైన దివ్య గంగానది ప్రవహిస్తుంది. ఏమాత్రమూ నాచులేనిదై నిర్మల జలములతో రమ్యమై మహర్షులచే సేవించబడుతున్న ఆ పవిత్ర గంగానదిని శ్రీరాముడు దర్శించాడు. ఆ పవిత్ర గంగానది సమీపమున గల ఋషుల ఆశ్రమములు దర్శనీయములై ఉన్నాయి. అక్కడక్కడ ఆ నదీ తీరమున గల స్నానఘట్టములలో అప్సరసలు అప్పుడప్పుడు సంతోషంతో జలక్రీడలు సలుపుతారు. దేవతలు, దానవులు, గంధర్వులు, కిన్నరులు, వివిధ గంధర్వ జాతులకు చెందిన స్త్రీలు మొదలైన వారు తమకు అనుకూల రీతిలో నిర్మల గంగా జలములలో స్నానము చేయడానికి విహరిస్తూ ఉంటారు. వారి విరాహముల వలన ఆ నదీ తీరముల శోభలు ఇనుమడించుచున్నాయి. జగత్ప్రసిద్ధమైన ఆ నదీ తీరములయందు దేవతలు విహరించడానికి అనువుగా చక్కని క్రీడా పర్వతాలు, రమ్యములైన ఉద్యానవనాలు అసంఖ్యాకముగా అలరారుతున్నాయి. ఆ నది దివ్య పద్మములతో విలసిల్లుతూ దేవతల కోసం ఆకాశమున ప్రవహించి ఆకాశగంగగా వాసించింది. అట్టహాసముతో కూడిన ఆ గంగా నది జలపాతముల శబ్దము భయము గొలుపుతున్నది. నిర్మల తరంగముల పైన నూరుగురు ఆ నది యొక్క చిరునవ్వులను ప్రదర్శించుచున్నారు. అక్కడక్కడ చీలి ప్రవహిస్తూ ఆ నదీపాయలు ఆ నది యొక్క జడలుగా కనిపిస్తున్నాయి. నదిలోని సుడిగుండములు చూడముచ్చటగా ఉన్నాయి. ఆ నది కొన్ని చోట్ల స్థిమితముగా గంభీరముగా, కొన్ని తావుల ఉవ్వెత్తుగా ఉవ్వెత్తు తరంగములతో వేగముగా ప్రవహిస్తుంది. కొన్ని ప్రదేశములలో ఆ నదీ తరంగధ్వనులు మృదంగనాదములు తలపింపజేస్తూ ఉన్నాయి. కొన్ని చోట్ల ఆ నది పిడుగులు పడినట్లు భయంకర ధ్వనులు కావిస్తుంది. ఆ నదీ తీరముల యందు కొన్ని ఘట్టములలో దేవతలు మునకలు వేస్తున్నారు. కొన్ని ప్రదేశములు నల్ల కలువలతో శోభిస్తున్నాయి. ఆ నదీ తీరములు విశాలమైన మెత్తని ఇసుక తిన్నెలతో విలసిల్లుతున్నాయి. అది హంసల ధ్వనులతో, బెగ్గురు పక్షుల కలకల రవములతో, చక్రవాకముల కూజీతములతో, మదించిన పక్షుల రవములతో వింతగొలుపుతున్నది. తీరములయందలి వృక్షముల పంక్తులు ఆ నదికి మూలలుగా శోభిల్లుతున్నాయి.
బాగుగా వికసించిన కలువలు, విప్పారిన పద్మములు అటనట దట్టముగా అలుముకొని ఉండడం వల్ల కొన్ని తావులలో నదీ జలములు కనబడటం లేదు. కొన్ని చోట్ల ఆ నది తెల్ల కలువలతో, ఎర్ర తామరలతో, మొగ్గలతో మనోహరంగా ఉంది. కొన్ని తావులు పుప్పొడులతో నిండి ఉన్నాయి. మరికొన్ని ప్రదేశములు మత్తిల్లిన మగువల వలె మందగమనము గలవై ఉన్నాయి. ఆ నది మాలిన్యరహిత మనుల వలె స్వచ్ఛమైన నిర్మలమైన జలములతో దర్శనీయంగా ఉన్నది. దిగ్గజములు, మదించిన అడవి ఏనుగులు, దేవతలకు వాహనములైన గజరాజులు ఆ గంగా జలములలో దిగి గీంకారములు సలుపుచుండడం వలన అక్కడి వనములన్నీ ప్రతిధ్వనిస్తూ ఉన్నాయి. పల్లవములు, ఫలపుష్పములు, వృక్షములతో, పొదలతో, పక్షులతో విలసిల్లుతున్న తీరము గల ఆ గంగా నది ప్రయత్నపూర్వకంగా చక్కని ఆభరణములు అలంకరించుకున్న స్త్రీలాగా అలరారుతుంది. ఆ నది పాదములు గల జలజంతువులతో, మొసళ్లతో, సర్పములతో కూడి ఉన్నది. విష్ణు పాదము నుండి అవతరించడం వల్ల అది పవిత్రమైనది. అంతేకాక తన జలములలో స్నానము చేసే వారి పాపములను అది కడిగివేస్తుంది. సగరవంశజుడైన భగీరథుని తపోమహిమచే ఆ గంగా పరమశివుని జటాజూటం నుండి భువికి చేరి లోకపావని అయినది. సముద్రుని పట్టమహిషి అయిన ఆ గంగా నది బెగ్గురు పక్షులు, క్రౌంచ పక్షుల కలవరములు చేయుచూ తిరుగాడుచుండెను. మహాబాహువైన శ్రీరాముడు గంగా తీరమునకు చేరెను. ఆ నదీ తీరముననే శృంగిబేరపురము కలదు. మహారథుడైన ఆ రఘురాముడు సుడులు తిరుగుచున్న ఆ జలములతో, తరంగములతో కనిపిస్తున్న ఆ నదిని వీక్షించి రథసారథి అయిన సుమంత్రునితో ఇట్లన్నాడు: నేడు మనము ఇక్కడనే నివసిద్దాము. ఓ సారథి, ఈ నదీ సమీపముననే ఒక పెద్ద గారవృక్షము గలదు. అది చిగురుటాకులతో ఎన్నో పుష్పాలతో కూడి శోభిల్లుతున్నది. ఆ చెట్టు నీడలో నివసిద్దాము. పవిత్రములైన మధుర జలములు కలది దేవదానవ గంధర్వులచే, మానవాళిచే, మృగములచే, పక్షులచే సేవించబడుతున్నది అయిన ఈ మహానదిని మనం దర్శిద్దాము. ఆ తర్వాత లక్ష్మణుడు, సుమంత్రుడు ఆ రఘునందనుని మాటలకు తలూపి రథమును గారె చెట్టు గడకు చేర్చారు. రమ్యమైన ఆ చెట్టు నీడలో ఆగిన ఆ రథము నుండి శ్రీరాముడు సీత లక్ష్మణులతో కూడి క్రిందికి దిగారు. సుమంత్రుడు కూడా రథము నుండి దిగి ఆ ఉత్తమాశ్వములను రథము నుండి విప్పెను. ఆ తర్వాత అతడు చెట్టు క్రింద చేరి ఉన్న శ్రీరామునకు నమస్కరిస్తూ ఆయన సమీపమున నిలబడ్డాడు. గుహుడు అనే అతను ఆ ప్రదేశమునకు అధిపతి. అతడు శ్రీరామునకు భక్తుడు, ఆత్మీయుడు, మిత్రుడు, నిషాద జాతివాడు, చతురంగ బలములు కలవాడు, ఉత్తమ పరిపాలకుడుగా పరమభక్తుడుగా వాసిగాంచినవాడు. మహాపురుషుడైన శ్రీరాముడు తన దేశమునకు విచ్చేసిన వార్తను విని అతడు వృద్ధులతో, మంత్రులతో, తన జాతి వారితో కలిసి ఆయనను సమీపించాడు.
ఆ తర్వాత శ్రీరాముడు తన దగ్గరకు వస్తున్న నిషాదరాజైన గుహుని దూరము నుండియే చూసి లక్ష్మణునితో గూడి ఎదురేగి అతనిని కలుసుకున్నాడు. ఆ తర్వాత గుహుడు నారచీరలను ధరించి ఉన్న శ్రీరాముణ్ణి చూసి సంతప్తుడై ఆయనను కౌగిలించుకుని ఇట్లనెను: ప్రభు, ఈ రాజ్యము మీకు అయోధ్య వంటిది. నేను మీకు సేవకుడను. ఏమి చేయవలనో తెలుపుడు. ఓ మహాబాహు, మీ వంటి ప్రియమైన అతిథి ఎవరికి లభించును అన్నాడు. అనంతరము ఆ గుహుడు వెంటనే వివిధములైన రుచికరములైన అన్నపానీయములను తెప్పించెను. ఆ స్వామికి అర్ఘ్య పాద్యాది సత్కారములను నెరపెను. ఆ తర్వాత ఆయన ఇట్లన్నాడు: ఓ మహాబాహు, మీకు స్వాగతము. ఈ రాజ్యమంతయును మీదే. మీరు మాకు ప్రభువులు, మేము మీ పరిచారకులము. కాబట్టి సాదరంగా ఈ రాజ్యమును పరిపాలించండి. భక్ష్యములు అంటే అన్నములు, భోజ్యములు అంటే పాయసాదులు, పానకములు మొదలైనవి, లేహ్యములు ఇచ్చట సిద్ధముగా ఉన్నవి. అందరూ ఆరగింపుడు అని చక్కని శయ్యలు ఏర్పాటు చేయబడినవి. గుర్రములకు గడ్డి మొదలగు ఆహార పదార్థములు సిద్ధం చేయబడినవి. ఈ విధంగా పలుకుతున్న గుహునితో శ్రీరాముడు ఇట్లన్నాడు: ఓ మిత్రమా, నీవు కాలినడకతో ఇంత దూరం వచ్చి స్నేహ సద్భావములను ప్రకటించితివి. మీరు చూపిన ఆదరాభిమానములే మాకు సకల సత్కారములు. పూర్తిగా ప్రసన్నులమైతిమి అన్నాడు. తర్వాత శ్రీరాముడు బలమైన తన బాహువులతో గుహుని కౌగిలించుకుని ఇట్లన్నాడు: ఓ మిత్రమా, నీవును నీ బంధువులు క్షేమముగా ఉన్నందునకు నాకు సంతోషము. నీ రాష్ట్ర ప్రజలు, నీ మిత్రులు, నీ వన సంపదలు భద్రమే కదా. మీరు ఆదరాభిమానములతో మాకై ఈ అన్నపానాదులను సమకూర్చినందుకు సంతోషిస్తున్నాను. కానీ వీటిని నేను ప్రతిగ్రహించజాలను, అంటే తినలేను. ఎందుకంటే ప్రస్తుతం నేను పితృవాక్య పరిపాలనా ధర్మమునకు బద్ధుడై వనములయందు తాపసిగా ఉన్నాను. కాబట్టి నార చీరలు, మృగచర్మం ధరించి ఉన్నాను. నేను ఫలాలను, కందమూలాలను మాత్రమే ఆహారములుగా తీసుకుంటాను. దీనిని గమనించు. మీరు సమకూర్చిన పదార్థములలో ఫలమూలాలు మాత్రమే నేను స్వీకరిస్తాను. మిగిలిన వాటితో నాకు పనిలేదు. అన్యదా భావింపవలదు. ఇప్పుడు ఈ మాత్రపు మీ సహకారమే మాకు ఒక గొప్ప సత్కారము. మా తండ్రి అయిన దశరథ మహారాజుకు ఈ అశ్వములు ఎంతో ఇష్టమైనవి. ఇవి హాయిగా ఉండేటట్లు పోషణ జరిగితే అది మాకు జరిగిన చక్కని సత్కారమే యగును. ఆ తర్వాత గుహుడు ఈ అశ్వములకు కావలసిన గ్రాసమును, నీటిని వెంటనే ఏర్పాటు చేయుడు అని తన అనుచరులకు ఆజ్ఞాపించాడు. ఆ తర్వాత శ్రీరాముడు తన వల్కలములను, నారచీరలను ఉత్తరీయముగా ధరించి సాయం సంధ్యోపాసనను పూర్తి చేసి లక్ష్మణుడు స్వయంగా తీసుకుని వచ్చిన జలమును ఆహారంగా స్వీకరించాడు. వచ్చే వీడియోలో మరొక నామం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.